కన్నా ముఖ్యమైన ఉంటే యాజ్ఞవల్క్య ఋషి. సో ఆయన భార్య మైత్రేయి కూడా చాలా గొప్ప విద్వాంసురాలు. సో ఎప్పుడైతే యాజ్ఞవల్క్య ఋషి నేను సన్యాసం తీసుకుంటా అని అంటే ఆమె మైత్రేయి అడుగుతుంది, ఎందుకు సన్యాసం తీసుకుంటాను, సన్యాసము తీసుకో తీసుకుంటే లాభం ఏంటిది అట్లా అడుగుతుంది. అసలు ఉపనిషద్ అంతా ఇవి ప్రశ్న జవాబులకే ఉంది, ఏదైతే మైత్రేయి ఉపనిషత్తు ఉన్నదో. కాబట్టి ప్రాచీన కాలంలో భార్య భర్త అంటే చాలా ఆదర ఆదర్శమైనటువంటి భార్య భర్తలు. వాళ్ళు కేవలము ఇల్లు వాకిలి పిల్లలు ఇంతనే వాళ్ళ సబ్జెక్ట్ ఉండకపోయేది. ఆధ్యాత్మిక తత్వాలకు కూడా వాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చారు. ఎన్ని ప్రశ్నలు వేస్తుంది మైత్రేయి, ప్రతి ప్రశ్నకు యాజ్ఞవల్క్యుడు చాలా గొప్పగా సమాధానం ఇస్తాడు. అంటే ఈ శరీరం ఏంటిది, ఈ ప్రాణాలు ఏంటిది, ఆత్మ ఏంటిది, మనసు ఏంటిది, జగత్ ఏంటిది, ఎన్ని ప్రశ్నలు వేస్తాడు. ప్రతి దానికి కూడా యాజ్ఞవల్క్యుడు సమాధానం చేస్తాడు. ఆయన ఏం చేస్తాడంటే తను పోయే సమయంలో తన ఆస్తి అంతా కూడా ఇంకొక ఇద్దరు భార్యలు ఉంటారు. సో ఇద్దరు భార్యలకు సమానంగా పంచి నేను వెళ్ళిపోతున్నా అని అంటాడు. అంటే మైత్రి అడుగుతుంది, ఇది మాకు ప మాకు ఇచ్చేసి నువ్వు ఎందుకు పోవాలనుకుంటున్నావు? ఒకవేళ ఈ ధనమే ముఖ్యం అనుకుంటే నువ్వు కూడా ఉంచుకున్నాను, అప్పుడు ఈ ధనము నీకు వ్యర్థం అనిపిస్తే అది మాకు ఎట్లా ముఖ్యమవుతుంది? ఈరోజు స్త్రీలు అట్లా అనగలుగుతారు, సరే మాకు ఎంత ఆస్తి వచ్చింది సమానం ఇచ్చిండా లేదా అని కొట్లాడుకుంటారు. కానీ ఆమె ధనము ఇచ్చిన దానికి ఎందుకు ఎందుకు ఇస్తున్నావు అని అడుగుతుంది. మాకెందుకు ఇది ఈ ధనం ఇస్తున్నావు, నువ్వెందుకు వెళ్ళిపోతున్నావు? ఒకవేళ ఇది ముఖ్యం అనుకుంటే నువ్వు కూడా దీన్ని అనుభవించవచ్చు. ఇది ముఖ్యం కాకుంటే, ఇది ముఖ్యం కాదనుకొని నువ్వు త్యాగం చేస్తే మళ్ళీ ఆ త్యాగం ఎందుకు చేస్తున్నావు అది చెప్పు. సో ఒక్క మైత్రేయి వేసిన ప్రశ్నల గురించి ఒక ఉపనిషత్ తయారైపోయింది. అంటే ఎటువంటి విద్వాంసురాలు, ఎంత విదూషి ఉంటాను. సో ఇంత గొప్ప గొప్ప ప్రశ్నలను ఆయన సమాధానం ఆత్మ గురించి చెప్తాడు, ప్రాణాల గురించి చెప్తాడు, మనసు గురించి, బుద్ధి గురించి, చిత్తం గురించి, పరమాత్మ గురించి ప్రతి ప్రశ్నకు జవాబు చెప్తాడు. అప్పుడు ఆమె అంతిమంగా అంటది, ఏదైతే నీకు అవసరం లేదో అది నాకు కూడా అవసరం లేదు. ఏ ధనం ఐశ్వర్యం నీకు అవసరం లేదో ఆ ధనం ఐశ్వర్యం నాకు కూడా అవసరం లేదు. నీవు నీకేదైతే పరమతత్వం ఏ అవసరం ఉందో ఆ పరమతత్వం నాకు కూడా అవసరం ఉంది.
సో ఆ విధంగా యాజ్ఞవల్క్య ఋషి యొక్క ప్రాముఖ్యత ఎన్నో ఎన్నో దిశల నుంచి ప్రసిద్ధి ఉన్నాడు ఆయన. ఒకసారి సభ లోపల, జనకుని సభ లోపల గార్గి కొన్ని ప్రశ్నలు ఇస్తుంది. ఎన్ని ప్రశ్నలు ఇస్తుంది అంటే అన్నిటికీ సమాధానం చేసి చెప్తుంటుంటాడు యాజ్ఞవల్క్య ఋషి. ఇంకా ఆమె ఆత్మ పరమాత్మ అయిపోయినాక కూడా ప్రశ్నిస్తే అలం గార్గి అలం అంటాడు. ఇంకా సాలి, దీనికన్నా ఇంకొక ప్రశ్న లేదు, ప్రశ్నకు ఇంకా జవాబు కూడా ఉండదు. అంటే గార్గి కూడా ఎంత ఎంత విద్వాంసురాలైతే యాజ్ఞవల్క్య ఋషికి ఇంకా సాలు అని చెప్పవలసి వచ్చిందని. యాజ్ఞవల్క్య ఋషి కూడా ఆమె ఎన్ని స ప్రశ్నలు వేస్తే అన్ని ప్రశ్నలు ఆ జనకుని సభలో చెప్తాడు. సో మీరు ఇప్పుడు మీరు ఏదైతే విద్య నేర్చుకుంటుండ్రో ఇంతనే విద్య కాదు. ఈ సంస్కృతం ఎందుకు నేర్చుకుంటున్నాము, ఎందుకు ఈ శాస్త్రాలు, ఎందుకు ఈ విద్య నేర్చుకుంటున్నాము అంటే ఇటువంటి గొప్ప గొప్ప గ్రంథాలు చదివి మీరు కూడా దానిని అర్థం చేసుకొని పది మందికి చెప్పగలగాలి. సంస్కృతం ఒట్టిగా నేర్చుకుంటలేరు. సంస్కృతం చదివితే మీరు ఉపనిషత్తులు చదవగలుగుతారు, సంస్కృతం చదివితే వేదాలు చదవగలుగుతారు, సంస్కృతం చదివితే భగవద్గీత, సంస్కృతం చదివితే రామాయణం చదవగలుగుతారు, మహాభారతం చదవగలుగుతారు. ఎన్ని శాస్త్రాలు ఉన్నాయి అన్ని సంస్కృతంలో అయితే ఉన్నాయి. అంత ప్రాచీనం వదిలేసి ఒక రెండు వందల సంవత్సరాల క్రితం కూడా శివరాజ విజయ్ అనేది ఒక సంస్కృతంలో శివాజీ మీద రాసిండ్రు, అద్భుతంగా రాశారు. సో అది కూడా సంస్కృతంలోనే ఉంది. సో ఇంత సంస్కృతంలో ఇంత వ్యాపకమైన సాహిత్యం ఏదైతే ఉందో అదంతా ఇట్లా మనము ఒక్క భాషను వదిలినందుకు మొత్తం సాహిత్యం అంతా వ్యర్థం చేసుకున్నాం. ఎంత మూర్ఖత్వం చేసుకున్నాం అంటే ఎవరైతే పరిపాలకులు ఉండరో వాళ్ళకు జ్ఞానం లేక సంస్కృత భాషను పక్కకు పెట్టేసి ఇంగ్లీష్ భాషను ప్రసిద్ధి చేసిండ్రు. ఆ ఇంగ్లీష్ భాష మనం కూడా కావాలనుకుంటున్నాం. మనం ఏ ఋషి ఇంగ్లీష్లో రాయలేదు. సమస్త ఎన్ని శాస్త్రాలు అన్నీ సంస్కృతంలోనే. వేదాలు సంస్కృతంలోనే, ఉపనిషత్ సంస్కృతం ఉన్నాయి, బ్రాహ్మణ గ్రంథాలు సంస్కృతం ఉంది, చరకం సంస్కృతం ఉంది, సుశ్రుతం సంస్కృతం ఉంది. ఏ ఏదైతే దర్శనాలు ఉన్నాయో యోగ దర్శనం కావచ్చు, సాంఖ్య దర్శనం కావచ్చు, వైశేషికం కావచ్చు, వేదాంతం కావచ్చు, అన్ని దర్శనాలు సంస్కృతంలో. సో అన్నీ అంత జ్ఞానం యొక్క భండారం అంత సంస్కృతంలో ఉంటే దీని నుంచి అడుక్కున్న కొంచెం విషయాలను రాసుకున్న వాళ్ళది వాళ్ళ ఇంగ్లీష్ పట్టుకుంటున్నారు.
అందుకే will Durant అంటాడు, ఎవ్రీథింగ్ హ్యా అని అంటాడు, Sanskrit is the mother of every language. సంస్కృతమే లేకుంటే భాషలు అన్నింటికి కూడా ఒక వ్యాకరణం వచ్చేది కాదు. మనము ఏకవచనం, ద్వివచనం, బహువచనం అని సంస్కృతంలో అంటున్న వాళ్ళు సింగులర్, ప్లూరల్ అని రెండే తీసుకున్నారు, ద్వివచనం తీసుకోలేదు. ఏ భాష వాళ్ళు తీసుకోలేదు. కానీ సంస్కృతం ద్వివచనం కూడా తీసుకుంది. మనం వర్తమానము, భూత, భవిష్యత్, వర్తమానం ఇంతనే తీసుకోమని పది లకారాలు ఉన్నాయి మనకు. ఒక ఇంకా పదకొండు లకారం అయితే వేదం లకారం ఉంది. సో భాషని ఎంత అద్భుతంగా వ్యవస్థ చేసి ఉన్నారు. సో ఋషి పరంపర ఏదైతే ఉన్నదో అది చాలా తేజోవంతమైన పరంపర, చాలా జ్ఞానపూరితమైన పరంపర ఉంది. ఆ జ్ఞానపూరితమైన పరంపరను కాపాడుకోవడము మన యొక్క ధర్మము, మన యొక్క బాధ్యత. కానీ కోటి కోటి మనుషులు ఏ ఇంగ్లీష్ చదువుతున్నారో, ఏ బా ఏ మామూలు విషయాలు నేర్చుకుంటారో అవి మనం నేర్చుకుంటే ఏం లాభం? ఆల్రెడీ చాలామంది నేర్చుకునే ఉన్నారు. ఈరోజు కొత్తగా ఫిజిక్స్ నేర్చుకోరు, కొత్తగా మ్యాథ్స్ నేర్చుకోరు, కొత్తగా ఏ భాష కొత్తగా నేర్చుకోరు. కానీ ఏవైతే శాస్త్రాలు ఉన్నాయో అవైతే ఇంకా లోకం ముందుకు రాలేదు. ఇవి సంస్కృతం నేర్చుకుంటే మీరు ప్రపంచం ముందుకు ఒక గొప్ప శాస్త్రాన్ని ముందుకు తీసుకురాగలుగుతారు. అంటే ఎవరు లేని పని మనం చేయగలుగుతాం. సో అది అది ముఖ్యమా, లేకుంటే అందరు అందరు చేసిందని మనం చేయడం గొప్పతనమా? అందరు నడుస్తుండే ఒక మార్గం, మనం దాని వెనుక నడుస్తున్నాం. అది మంచి మార్గమో తెలియదు, చెడు మార్గమో తెలియదు. గతానుగతికో లోక నా లోక పారమార్థిక. మీకు ఇంతకు ముందు కూడా చెప్పిన ఈ శ్లోకం. లోకమంతా పారమార్థికం కాదు, అన్ని లోకంలో అందరు నడిచే మార్గం అంతా కరెక్ట్ కాదు ఎప్పుడు. ఈరోజు లోకంలో అందరు తాగే వాళ్ళు ఉన్నారు, అందరు మాంసం తినేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, తాగే వాళ్ళు తినేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. రాత్రి పూట ఎక్కువ సమయం ఎక్కువ సమయం మేల్కొని పొద్దున వరకు పండుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అయితే అవి మర్యాదలు, అవి అవి ఆరోగ్యకరమైనవి, అవి మనం అనుసరించవలసినటువంటివి. సో అందరు చేస్తున్నారని మనం చేయడం ఏదైతే ఉన్నదో అది అంతకన్నా అజ్ఞానం ఇంకొకటి ఉండదు లోకంలో. అందరు చేసేది కరెక్టా లేదా అని ఆలోచించేవాడు బుద్ధిమంతుడు ఉంటారు. ఇంట్లో తల్లిదండ్రులు కూడా వాళ్ళకి తెలియక ఎన్నో తప్పులు చేస్తుండొచ్చు. వాళ్ళు టీవీలు చూస్తారు, వాళ్ళు టీవీలలో పనికిరాని ప్రోగ్రామ్స్ కూడా చూస్తుండొచ్చు. పది మంది ఇలా సభల పో వాళ్ళ బంధువులు అలా పోతే వాళ్ళు ఎట్లా చేస్తారు, వీళ్ళు అట్లా చేయొచ్చు. సో అవన్నీ మెజర్మెంట్ స్కేల్స్ కావు. కానీ ఋషులు నడిచింది మెజర్మెంట్ స్కేల్. అది మనకి ఇప్పుడు కాదు, ఇంకా ఎన్ని యుగాలు కూడా కానీ ఆ ఋషులది ఏదైతే విషయం ఉన్నదో, ఆ ఋషులది ఏదైతే మార్గం ఉన్నదో అది ఎప్పుడు కూడా పర్మనెంట్ మార్గం ఉంది. అది ఎప్పటికీ ఆదర్శమైన మార్గం ఉంది. అది ఎప్పటికీ ప్రతి ఆత్మ యొక్క ఉన్నతి చేసే మార్గం ఉంది. సో అందుకొరకే ఈ ఋషి పరంపరను కాపాడుకోవడం మనందరి బాధ్యత. ఈరోజు ఒక యాజ్ఞవల్క్య ఋషి ఏదైతే ఒక అద్భుతమైనటువంటి ఋషి అయిందో, తనే తనే పెద్ద విద్వాంసుడు కాకుండా తన పరివారానికి కూడా విద్వత్తనిచ్చిండు. జనకుని సభలో ఉన్న వాళ్ళందరికీ కూడా విద్వత్తని ఇవ్వగలిగిండు, జ్ఞానం ఇవ్వగలిగిండు. ఒక ఒక మెజర్మెంట్ స్కేల్గా నిలబడిపోయింది. దీనికి సమాధానం ఎవరు చెప్తారంటే యాజ్ఞవల్క్య ఋషి చెప్తారు. ఎవరు చెప్తలేరంటే యాజ్ఞవల్క్య మహర్షి చెప్పగలుగుతారు. అటువంటి పేరు తెచ్చుకున్నారు. కానీ గార్గి కూడా ఎంత గొప్ప మనిషి అంటే ఏ పేరు యాజ్ఞవల్క్య ఋషికి ఉండేనో ఆ పేరును తను ఒక ఒక విధంగా దానికి ఒక హద్దు పెట్టేసేసింది. నేను ప్రశ్నలు వేస్తే ఎంత జవాబు చెప్పగలుగుతాం? ఆఖరి ఋషికి అలం అనవాడు. అలం అనేది కూడా కరెక్ట్ అంటున్నాడు ఆయన, ఒట్టిగా అంటలేడు, అది ఓడిపోయి అంటలేడు. ఈ ఆత్మ పరమాత్మ గురించి చెప్పినాక ఇంకేం ప్రశ్న మిగులుతుంది? ఇంకేం మిగలదు. మిగిలితే కూడా నువ్వు తలనొప్పి చేసుకుంటావు దాంతో, కానీ దాంతో లోకానికి లాభం రాదు, మనుషులకు లాభం రాదు. సో అటువంటి సమాధానం ఇవ్వగలిగింది ఆయన. సో ఋషుల యొక్క ఈ వైభవము ప్రపంచానికి ఎప్పటికీ కూడా ఆదర్శమే. ముఖ్యంగా భారతీయులకైతే ఇది ఒక గొప్ప సంపద. మనకు ఇంతకన్నా గొప్ప సంపద ఇంకొకటి అవసరం కూడా లేదు. ఏమేమి అవసరం ఉందో మానవాళికి, లోక కళ్యాణానికి, అవన్నీ మన దగ్గర ఉన్నాయి. అవన్నిటిని మనం చదవగలిగితే మనకు మనం ఉపకారం చేసుకోగలుగుతాం, లోకానికి కూడా ఉపకారం చేయగలుగుతాం. ఓం.